మీకు తెలుసునో లేదో, ఈ విగ్రహాలు మీకు చెప్పాం కదా, ఈ విగ్రహాలు తిరుమలలో నుంచే మనకి ఇస్తారు. తిరుమలలో ఆరాధన మూర్తి ఆరాధనగా గావించి మనకు అందజేస్తారు. కావున అలాంటి తిరుమలేశుడే మన ఇంటికి వచ్చాడు మనల్ని అనుగ్రహించడానికి. కావున ఆయనకైతే పెళ్లి కాలేదు ఇప్పటి వరకు, అవునా? అయితే కొంతమంది చూస్తున్నారు, ఒక ఇద్దరు పిల్లలు చూస్తున్నారు అని విన్నా. కావున మన venkateshwaraswamiకి ఏదైనా లోటుపాట్లు ఉన్నాయా? ఏమీ లేవు. అప్పట్లో కొంతమంది చెప్పేవాళ్ళు రెండు వేల పది అప్పు తీసుకున్నాడట, ఇంకా తీర్చలేదట.
హలో, చెప్పండి.
ఆయనకి ఇప్పుడు రోజుకి హుండీ ఆదాయం వచ్చేసి కొన్ని కోట్లు వస్తుంది.
చెప్పండి. వచ్చిందండి.
ఆ అప్పుతో ఆ అప్పు మొత్తం ఎప్పుడో తీరిపోయింది.
మాట్లాడాను.
కాబట్టి ఏ అప్పులు లేవు, ఏ బాధలు లేవు.
అలా వైకుంఠం నుంచి దిగి వచ్చింది భూలోకానికి లక్ష్మీదేవిని వెతుక్కొని రావడానికి. మధ్యలో పద్మావతి అమ్మవారు తగిలారు అని చెప్పేసి పద్మావతిని కూడా చేసేసుకొని ఇంకోరో తగిలితే ఇంకోరో చేసేసుకుంటే మరి మా అమ్మకు కాస్త ఇబ్బంది కదా.